BR9 TV Telugu news channel కు స్వాగతం. కాకినాడ పట్టణం సాంబమూర్తి నగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ సత్యవతి ఆధ్వర్యంలో విద్యార్థులకు CPR training Andhra Pradesh social welfare residential గురుకుల విద్యార్థులకు ఈ రోజు సిపిఆర్ ట్రైనింగ్ కార్డియాలో పలమరి రిజిస్ట్రేషన్ డాక్టర్ రంగరాయ మెడికల్ కాలేజ్ వారి జరిగించారు మరియు విద్యార్థులకు సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. Health officer doctor Ravi, doctor Manjula, doctor S Amala, గురుకుల పాఠశాల విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
What is the next step?
Check the response.
Check the response.
Are you okay? Are you okay?
He is not responding.
Yes ma'am. ఎవరైనా నాకు హెల్ప్ చేయండి.
Check the respiration. Breathing ఉందా లేదా చూడండి.
No.
Breathing లేదు.
ఎవరైనా నాకు హెల్ప్ చేయండి.
రండి, ఎవరైనా హెల్ప్ రండి.
హెల్ప్, ఎవరైనా హెల్ప్ చేయండి నాకు.
హెల్ప్ అన్నప్పుడు we should be ready for help. Ready, help వచ్చారు, ఏం చేయాలి?
మీరు 108 కాల్ చేయండి, నేను కంప్రెషన్స్ చేస్తాను.
ఎస్ఎం నగర్ లో ఉన్నాము. ఒక అతను పడిపోయి ఉన్నారు. ఆయనకి కొంచెం బ్లడ్ కూడా వస్తుంది గట్టిగా పడిపోవడం వల్ల. ఏం చేయాలో తెలియట్లేదు. నేను ఇంకొక ఇద్దరు పడిపోయిన అతను ఇంకొక అతను ఉన్నారు. ఇది వినిపించిందా? రండి.
అది హైట్గా ఈక్వల్ హైట్, ఈక్వల్ హైట్.
ఇది రెగ్యులర్ గా మీ క్లాస్.
నాకు కూడా సర్టిఫికేట్ ఇచ్చారు మీ ద్వారా. నేర్చుకున్న విషయాలు, కొత్త విషయాలు. Thank you. Doctor, me names. Next.
Next. Sujana Kumari. K Suvarna.